ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారి యొక్క పాదపద్మములకు భక్తితో నమస్కరిస్తూ ఈరోజు కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. చాలా ఆసక్తిగా సాగుతోంది కాశీ పురాణం. అగస్త్య మహాముని తన భార్య అయినటువంటి లోపాముద్రాదేవితో కలిసి కాశీని విడిచి వెళ్ళవలసి వచ్చింది. ఆయన ప్రయాణం అయిపోయాడు. కాశీని విడిచిపెట్టి నెమ్మదిగా ముందుకు సాగిపోతున్నాడు. ఒక చెట్టు కింద కూర్చున్నప్పుడు భార్య లోపాముద్రాదేవి ఆయనకి చెమట పడుతోందని విశ్రాంతి కోసం అలసట పోగొట్టడానికి విసురుతోంది, పమిటి చెంగుతోటి విసురుతోంది. నీవు బుద్ధిమంతురాలివి, సూటిగా నిన్ను ఒక విషయం అడుగుతున్నాను. మనము ఏ కారణం చేత కాశీని విడిచి వెళ్ళవలసి వస్తోందో నీకు తెలిస్తే చెప్పరాదు అన్నాడు. కాశీని విడిచి ఎందుకు వెళ్ళిపోతున్నావు ఆయనకు అర్థం కావట్లేదు. వెళ్ళాలని లేదు ఆయనకి, కానీ మాట ఇచ్చాడు, మాటకి కట్టుబడి వెళ్తున్నాడు. ఈ సందర్భంగా ఆయన తన యొక్క ఆవేదనను, తన అనుభవాన్ని మాటల రూపంలో చెప్తున్నాడు. అది మనందరం గ్రహించాలి. ఆయన చెప్తున్నాడు, కారణం లేకుండా మనిషికి సుఖదుఖాలు రావు. కుంకుమ పువ్వు కాశ్మీరులోనే దొరుకుతుంది. దానికి కారణం అక్కడ ఉన్నటువంటి దేశాపేక్ష, ఆ ప్రదేశం మీద ప్రకృతికి కలిగినటువంటి అపేక్ష. అలాగే పగటిపూట మాత్రమే పద్మాలు, రాత్రిపూట కలువలు వికసించడానికి కారణం కాలాపేక్ష. ఆ కాలముతో వాటికి ఉన్నటువంటి అనుబంధాన్ని బట్టి ఏమవుతుంది, కాలాపేక్ష వల్ల అలా జరుగుతూ ఉంటుంది. అందువల్ల పుణ్యాత్ములకు సుఖాలు, పాపాత్ములకు కష్టాలు కాలానుగుణంగా కలగడానికి కారణం వారికి ఉన్నటువంటి అదృష్టాపేక్ష. అదృష్టం అంటూ ఉంటాం, అంటే కంటికి కనపడకుండా వచ్చేటువంటిది అదృష్టము అంటాం అంట. ఆయన చెప్తున్నాడు, ఈశ్వర సంకల్పాన్ని బట్టే కదా అన్నీ జరుగుతాయి. ఈశ్వరుడు ఎవరిని రక్షించాలని అనుకుంటాడో వాళ్ళందరిలో సద్భావనలు కలిగించి వారి చేత పుణ్యకర్మలు ఆచరించేటట్లుగా చేస్తాడు. ఈ ఒక్క రహస్యాన్ని మీ అందరూ గమనించాలి.
భగవంతుడి యొక్క అనుగ్రహం కలగాలి అనుకున్నట్లయితే వారికి ముందు యోగ్యత కల్పించాలి. ఒక బంగారం ముద్దుంటే లాభమేముంది? ఒక గొలుసు కిందో, ఉంగరం కిందో, ఓ గాజు కిందో, ఓ నెక్లెస్ కిందో చేసుకుని వేసుకోవాలంటే ఆ బంగారాన్ని ముందు ఏం చేయాలి? శుద్ధి చేయాలి, దాన్ని కరగపెట్టాలి, ఆభరణం కింద మార్చాలి. అలాగా ఒక వ్యక్తి చేత ఒక వ్యక్తికి ఏదైనా ఒక యోగాన్ని ఇవ్వాలి అంటే ముందు అర్హత కల్పించాలి. అందువల్ల భగవంతుడు ఏం చేస్తాడట, ఎవరిని ఎంచుకుంటాడో వాళ్ళకు ముందు అర్హత కలిగేటట్లుగా, అంటే యోగ్యత పొందేటట్లుగా చేయడం కోసం, అవసరమైన శక్తిని వాళ్ళకి పెంచడం కోసం వాళ్ళ చేత తీర్థయాత్రలు చేయించడం కానీ, ఏదైనా రామకోటి వంటివి రాయించడం కానీ, ఏదైనా ధ్యానం చేయడం కానీ, భజన లాంటివి చేయడం కానీ, పూజలు చేయడం కానీ, దీక్షలు చేయడం కానీ, దాన ధర్మాలు చేయడం కానీ, ఇలాంటివన్నీ చేసి వారికి ఒక ఫలితాన్ని కట్టబెట్టి దాని ద్వారా ఒక యోగ్యతను కల్పించి అప్పుడు తాను ఇవ్వదలుచుకున్నది ఆయన అనుగ్రహిస్తాడు. అంటే ఇక్కడ మనం గమనించవలసింది, కొన్ని కొన్ని ఈ ధర్మాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఈ నామం అంటే పడదు, ఈ సంస్కృతి అంటే పడదు, ఈ ఆచార సాంప్రదాయాలంటే పడవు, భగవంతుడి యొక్క కార్యక్రమాలంటే పడదు, దేవాలయం అంటే పడదు. అంటే వారందరికీ ఏమవుతోంది, భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని దూరం చేసుకోవడానికి పరిస్థితులు వాళ్ళ మనసులో భావాలు అలా ఏర్పడి వారంతట వారే దూరంగా జరిగిపోతున్నారు. ఇది కూడా ఈశ్వర సంకల్పమే. కాబట్టి మనం అంటిపెట్టుకుని ఉండాలి భగవంతుణ్ణి, వదలకుండా ఉండాలి. నన్ను దూరం చెయ్యకు స్వామి, నీ చుట్టూరా నీ ఆలోచనలతో, నీ సేవతో, నీ ఇష్ట ప్రకారం నడుచుకునేటువంటి భాగ్యాన్ని మాకు కలిగించని వేడుకుంటూ ఉండాలి. ఆయన దూరం చెయ్యాలి అనుకున్నప్పుడు భగవంతుడి పట్ల నీలో విముఖత ఏర్పడుతుంది, నీలో విమర్శనాభావం పెరిగిపోతుంది, నువ్వే ద్వేషం పెంచుకుంటావు, దూరం అయిపోతావు. అందువల్ల ఇక్కడ చక్కగా చెప్తున్నాడు ఆయన, ఎవరికి కష్టాలు కలిగించాలని అనుకుంటాడో వారు పాపకర్మలు ఆచరించేటట్టుగా చేస్తారు. వాళ్ళ కర్మ ఫలాన్ని అనుభవించేటట్టు చేయడానికంటే ఆ కర్మకు తగినటువంటి ఆ ఫలాన్ని అనుభవించడానికి తగినటువంటి వ్యవహారం అంతా సిద్ధం చేసేటట్టు వాళ్ళే ప్రేరేపించుకుంటారు వాళ్ళకి.
ఇది భగవంతుడి యొక్క ఒక లీల అంటారు దీన్ని, జగన్నాటకం అని కూడా అంటారు. జగత్తంతటిని ఒక నడిపించేటువంటి ఒక నాటకం కాబట్టి జగన్నాటకం అంటున్నాను. అజ్ఞానం, హాసం, అసూయ, రాగం, ద్వేషం అనేటువంటివి క్లేశ పంచకములు. క్లేశము అంటే బాధలు, బాధలు కలిగించే పంచకములు ఐదు. ఐదు మనుషులకి బాధలను కలిగించే ఉన్నాయట. ఏమిటవి? అజ్ఞానము, హాసం ఆనందము, అసూయ, రాగము, ద్వేషం. ఇవి ఐదు మనిషికి పంచక్లేశకాలు. వీటిలో చిక్కుకుంటాడు మనిషి. అజ్ఞానం వల్ల కొన్ని తప్పులు చేస్తూ ఉంటాడు, ఆనందం కోసం కొన్ని తప్పులు చేస్తూ ఉంటాడు. తను ఆనందంగా ఉండడమే ముఖ్యం అనుకుంటాడు, ఎవడెలా పోతే నాకెందుకు అనుకుంటాడు. అలాగే అసూయతో రగిలిపోతూ ఉంటాడు, ఒకరికి వచ్చిందని బాధపడిపోతూ ఉంటాడు, ఒకరికి ఏదో లభించిందని అసూయతో రగిలిపోతూ ఉంటాడు. ఎదుటివారి యొక్క అభివృద్ధిని ఓర్వలేని తనంతో ఉంటాడు. ఈ అసూయ నుంచి చచ్చే వరకు ఈ గుణం వదలదు మనిషికి. అసూయ లేనిది కాబట్టి అనసూయాదేవి అయింది ఆవిడ. ఈ విధంగా రాగము ద్వేషం. రాగం ఒక అనురాగం అంటాం చూసారు, ఒకరి పట్ల ప్రేమను పెంచేసుకుంటాం. ఓ 10 మంది ఉన్నారు, వడ్డిస్తున్నారు భోజనాలు, అందులో ఇద్దరంటే మనకి ఇష్టం. వాళ్ళకి కాస్త జీడిపప్పు ఉన్నటువంటివి, కాస్త స్వీట్స్ ఎక్కువ స్వీట్ వేయడం, కాస్త వాళ్ళకి పెరిగేయడం, వీళ్ళకి పల్చటి మజ్జిగ వేయడం, వాళ్ళకి వేసిన తర్వాత నీళ్లు కలిపేయడం, ఇలాంటివి ఏవేవో ఉంటాయి. తన వాళ్ళకి పదవులు అవి కట్టి పెట్టడం, ఇలాంటివన్నీ చూస్తూ ఉంటాం కదా. ఇవన్నీ ద్వేషం పెంచుకోవడం, ఇవన్నీ 5 రకాల బాధలు. వీటి వల్ల మనిషే బాధను పొందుతాడు. ఫస్ట్ తానెవరినో ఇబ్బంది పెడుతున్నాడు అనుకుంటాడు, కానీ ఈ 5 రకాల భావాలు ఉన్నటువంటి మనిషి తనలో తానే దహించుకుపోయేటువంటి పరిస్థితికి వస్తాడు. అందుకే అగస్త్య మహాముని ఏం చెప్తున్నాడు? వీటి దుంపల అంటే మూలము నుండి తీగలుగా సాగి బయటకు వచ్చి దాన్నే కర్మాశయము అంటారు. అసూయ నుంచి, ద్వేషము నుంచి, అజ్ఞానం నుంచి, రాగము నుంచి పుట్టినటువంటి ఈ తీగలు ఏమవుతాయి? మనిషిని అల్లుకుంటాయి. అల్లుకొని ఏం చేస్తాయి? వాడి చేత కర్మను ఆచరించేటట్టు చేస్తాయి. వాడు కొన్ని పనులు చేస్తాడు, ఆ ఫలితాన్ని వాడు అనుభవించవలసి వస్తుంది. అందువల్ల ఎన్నాళ్ళు వెంటబడి వచ్చునో, ఈ తీగలు అలా పాకుతూ ఎన్నాళ్ళు వాడిని పట్టుకుని ఉంటాయో అన్నాళ్ళు ఆ కర్మ ఫలాన్ని మానవుడు అనుభవించి తీరవలసిందే, అనుభవించి తీరాలి. జన్మము, ఆయుర్దాయము, సుఖ దుఃఖానుభవము అని 3 రకాలుగా ఉంటుంది. మళ్ళీ ఇవి ఎలా అనుభవించాలి? జన్మ వస్తుంది, తర్వాత సుఖ దుఃఖానుభవం, ఆయుర్దాయం, 3 రకాలుగా వస్తుంది.
అంటే మనం చేసుకున్న పాప పుణ్య కర్మముల యొక్క ఫలితాన్ని బట్టి మనం ఒక అంచనా వేస్తే ఏమొస్తుంది? ముందు జన్మ వస్తుంది. ఎందువల్ల జన్మ వస్తుంది? కర్మఫలాన్ని అనుభవించేటట్టుగా చేసుకోవాలి. కర్మఫలమును మానవుడు అనుభవించి తీరాలి. కాబట్టి దానికోసం ఒక జన్మ ఎత్తాలి. ఎక్కడ ఎక్కడ పుట్టాలి అనేటువంటిది దానిని బట్టి ఆధారపడి ఉంటుంది. ఎవరింట్లో పుట్టాలి, ఏ ప్రాంతంలో పుట్టాలి, ఎవరికి కొడుకుగా పుట్టాలి, ఎవరికి కూతురుగా పుట్టాలి, ఇవన్నీ కూడా దాన్ని బట్టే నిర్ణయం అయిపోతాయి. ఎంత గొప్ప విషయమో చూడండి. ఆ జన్మ కోసం వివిధ యోనుల్లో పుట్టాలి. మనిషిగానే పుడతాడని గ్యారంటీ లేదు. అందువల్ల ఏం చేయాలి? ఏవో జంతువుగా, క్రిమికీటకాదులుగా అనేక రకాల జన్మలు ఎత్తవలసి వచ్చింది. తర్వాత ఆయుర్దాయం. ఆయుర్దాయం ఏమిటి? ఆయుష్ ఎంతకాలం దీన్ని అనుభవించాలో అంతకాలమే బ్రతికుంటాడు మనం. ఆ కర్మఫలం క్షయం అయిపోగానే, అనుభవించవలసింది అనుభవించేయగానే వాడి పని, ఆ దేహంతో పని అయిపోయింది, మళ్ళీ ఇంకో జన్మకు పోవాలి కాబట్టి అయిపోతుంది. అందుకే ఆయుష్ ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుంది. ఒకళ్ళు పుట్టగానే చనిపోతారు, నెలల్లో చనిపోతారు, ఏడాదిలో చనిపోతారు, బాల్యంలో చనిపోతారు, యవ్వనంలో చనిపోతారు, నడి వయసులో చనిపోతారు, వృద్ధాప్యం వచ్చాక చనిపోతారు. ఇలాగా ఎవరికి ఎప్పుడు ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు ఊహించెదరు అంటారు. అంతే కదండి మరి. అందువల్ల ఆయుష్ ఎప్పుడు అనేటువంటి చెప్పాలి. ఒక సెల్ ఫోన్ లో మనం రీఛార్జ్ ఓపెన్ చేయించుకుంటాం, లేదా ఛార్జింగ్ పెట్టాం, ఛార్జింగ్ అయిపోగానే ఏమవుతుంది? ఇంకా ఫోన్ పనిచేయదు, స్విచ్ ఆఫ్ అయిపోతుంది. మళ్ళీ ఛార్జింగ్ ఇవ్వాలి. ఆ ఛార్జింగ్ ఉన్నంత వరకు పనిచేస్తుంది. అలాగా ఆయుష్ ఎంత వరకు ఉందో అంతకాలమే మనిషి బ్రతికుంటాడు. ఏ క్షణములో ఆయుష్ తీరిపోతుందో అప్పుడు అయిపోతుంది. అది ఆయుష్ కర్మానుసారాన్ని బట్టి, మనం పూర్వజన్మలో చేసుకున్న పాప పుణ్య కర్మల ఫలితాన్ని బట్టి వస్తుందని చెప్తున్నాడు అగస్త్యమహర్షి. ఒక సిద్ధాంతాన్ని చెప్తున్నాడు ఇక్కడ. ఇంకా సుఖ దుఃఖాలకు కారణమైన కర్మలకు ఫలానుగుణమైన భోగములు పరమేశ్వరుడు కల్పిస్తాడు. నువ్వు మంచి పనులు చేసావు, నీకు మంచి సుఖము కలిగేటటువంటివి కొన్ని ఏర్పాట్లు జరుగుతాయి. నువ్వు 10 మందికి పెట్టి ఉన్నావు గత జన్మలో, మళ్ళీ నీకు తినడానికి యోగ్యత కల్పిస్తాడు. లేకపోతే నువ్వు వచ్చేటప్పటికే అన్నీ అయిపోతాయి. ఒకవేళ నువ్వు అన్నీ వెళ్ళినా ఉన్నా సరే రుచిగా ఉండవు, తినలేక తినలేక తిన. నీకు రుచికరమైన ఆహారం దొరుకుతోంది, ఆ సమయానికి దొరుకుతోంది, ఆనందంగా దొరుకుతోంది అంటే నువ్వు ఎవరికో ఆనందంగా పెట్టావు, తృప్తిగా పెట్టావు కాబట్టి నీకు ఇది లభిస్తోంది. పెట్టిన వాడికే పొందే హక్కు అంటారు.
ఒకవేళ నువ్వు ఏడిపించావు చాలా మందిని, తాత్కాలికంగా ఇప్పుడు ప్రయోజనాలు పొందావు, నువ్వు సంతోషించావు, ఒకరిని నష్టపెట్టి నువ్వు బాగా సుఖపడ్డావు, పొందు, ఆ సుఖాన్ని కొంతకాలం పొందు. కానీ చేసిన కర్మ ఫలం ఉంటుంది కదా నీ ఖాతాలో, నీ వెనకాల నీకు పడిపోయింది. దానికి తగినట్టుగా నువ్వు దుఃఖాన్ని పొందవలసి వస్తుంది, నువ్వు కష్టాలు పడవలసి వస్తుంది. దానికి సిద్ధపడే తత్వాన్ని నువ్వు సిద్ధపడాలి. నువ్వేం చేయాలన్నా ఇంకేమీ లాభం లేదు, ఖచ్చితంగా నువ్వు దాన్ని అనుభవించి తీరాలి. కాబట్టి మన వాళ్ళు ఏం చేశారు, ఉపకారం చెయ్యకపోయినా పర్వాలేదురా, అపకారం చేయకరా అన్నాడు. చాలా మంది మనలో ఏం చేస్తున్నాం, అపకారము, అన్యాయము, అక్రమము ఇవే చేస్తూ ఉంటాం, అవినీతి ఇవే. అందువల్ల మనం బాగా మన వెనకాల ఎంత మూట కట్టుకుంటున్నాం అంటే రాబోయే జన్మ ఏమిటో మనకు తెలిసిపోతూ ఉంటుంది. కొన్ని ఈ పురాణాలు జాగ్రత్తగా వింటూ ఉంటే ఒక మనిషిని చూస్తే అతని కింద జన్మలో ఏం చేశాడో, ఎందుకు ఇలా ఉన్నాడో అర్థమైపోతూ ఉంటుంది. అందువల్ల అగస్త్య మహాముని చెప్తున్నాడు అన్నమాట, ఇది నేను ప్రతిపాదిస్తున్న సిద్ధాంతం, నేను చెప్పవలసిందేముంది, ఏమి కర్మ చేశానని శివుడు కాశీ నుంచి వెళ్ళగొడుతున్నాడో కదా, ఎలాంటి పాపకర్మ చేశాను కాశీ నుంచి వెళ్ళిపోయేంత, వెళ్ళగొట్టేంత పరిస్థితి. వెళ్దామని నేను అనుకోవట్లేదు, కానీ నువ్వు వెళ్ళిపో అనే పరమేశ్వరుడు ఆజ్ఞ అవుతోంది, అంటే వెళ్ళగొడుతున్నాడు. అందువల్ల వెళ్ళగొట్టేసేంత పాపం నేను ఏం చేశానా అని ఆలోచిస్తున్నాడు. మనము శివాజ్ఞకు బద్దులు కాక తప్పదు. చివరికి ఏమన్నారు, శివుడి ఆజ్ఞ లేకుండా చేవైనా పుట్టదని సామెత ఉంది కదా. శివుడి ఆజ్ఞకు బద్దులవడం కాక తప్పదు, దాన్ని పాటించవలసిందే. కర్ర దెబ్బకు ఉడుము భయపడాలి కానీ కర్ర ఎందుకు భయపడుతుంది అన్నాడు. కర్ర పెట్టి కొడదామంటే, ఉడుముని కొట్టాలంటే ఒక జంతువుని కొట్టాలనుకున్నాడు. ఈ కర్ర భయపడుతోంది అనుకో, అమ్మ దాన్ని కొట్టడమా అని. కర్రకేం భయం ఉండదు, ఇదేనైనా కొట్టేస్తుంది. అందువల్ల కర్రక భయం ఉండదు, ఉడుము భయపడుతుంది. అందువల్ల అగస్త్యుడు కాశీకి ఎదురుగా నిలబడ్డాడు. మళ్ళీ ఒకసారి అలా కనపడుతున్న కాశీకి భక్తితో నమస్కరించాడు. కొంతసేపు శివ పంచాక్షరి జపించుకున్నాడు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ శివ పంచాక్షరి జపించుకుని భార్యతో కలిసి ముందుకు సాగిపోయాడు. దేవతలకిచ్చినటువంటి మాట కోసం భారమైన హృదయంతో, ఎంతో భారంగా ఆయన ఇష్టంగా నడవట్లేదు. ఒక చోట ఇష్టంగా వెళ్తున్న పిల్లలకి బడికి వెళ్ళడం ఇష్టం లేదనుకోండి, ఇంటి దగ్గర నుంచి బడికి దగ్గర నడిచి వెళ్లే వాళ్ళు ఉన్నారనుకోండి, చాలా నెమ్మదిగా అడుగులు వేసుకుంటూ వెళ్తారు. బడి బంట అయిపోయి ఇంటికి వచ్చేసేది ఉందనుకోండి, 2 నిమిషాల్లో వచ్చేస్తారు. వెళ్ళేటప్పుడు 20 నిమిషాల్లో వెళ్తారు.
ఇష్టానికి అయిష్టానికి అదే తేడా. అందువల్ల ఏం చేస్తున్నారు ఇక్కడ? భారమైన హృదయంతో వెళ్తున్నాడు నెమ్మదిగా, అనేక మజిలీలు చేసుకుంటూ కాశీని విడిచిపెట్టి, కాశీని తలుచుకుంటూ, కాశీకి దూరంగా జరుగుతూ ఆయన అలా అరణ్యాలు అన్ని దాటుకుంటూ వింధ్య పర్వతం ఉన్నటువంటి ప్రదేశం దగ్గరికి వచ్చేసాడు. ఆయన వింధ్య పర్వత ప్రాంత సమీపానికి వచ్చేసాడు. అడుగు తీసి అడుగు వెయ్యడానికి వీలు లేని విధంగా ఎత్తు పల్లాలతో ఉంది అక్కడంతా ప్రదేశం అంతా కూడా. కొంచెం ఎత్తెక్కాలి, కొంచెం దిగాలి, మళ్ళీ కొంచెం ఎత్తెక్కాలి, కొంచెం దిగాలి. చిన్న చిన్న కొండలు గుట్టలు ఎక్కుతున్నారు, దిగుతున్నారు. రాతి ముక్కలున్నాయి, సూదిగా గుచ్చుకుంటున్నాయి. అటువంటి ప్రాంతానికి చేరుకున్నారు పాపం. భయంకరమైన కొండ చెలువలు నోటి నుంచి విషపు గాలులు చిమ్ముతున్నాయి. ఆ నోట్లోంచి విషపు గాలులు వస్తున్నాయట, బుసలు కొడుతున్నట్టుగా వదులుతున్నాయన్నమాట. ఒక కార్చిచ్చు, దానివల్ల మంటరేగా మంటలు కూడా వ్యాపిస్తున్నాయట. మిక్కిలి భయంకరమైనటువంటి శరభమృగాలు ధ్వనులు చేస్తున్నాయి. శరభమృగాలు అనేటువంటివి బాగా కొవ్వుతో పొగరెక్కిన అడవి పందులు ఏం చేస్తున్నాయి? అడవి పందులు అరుస్తున్నాయి. కఠోరంగా ఉంది ఆ ధ్వని అంతా కూడా. అదిరిపడుతున్నటువంటి కొండంత ఆకారాలతో ఉన్న ఏనుగుల సమూహాలు, ఎంత పెద్ద కొండలా ఉన్నటువంటి ఏనుగులు ఉన్నాయట. ఆ ఏనుగులు గుంపులు గుంపులుగా వెళ్తున్నాయట, పెద్దగా గేంకరిస్తున్నాయట. ఈ విధంగా ఆయన అటువంటి ప్రదేశంలోకి బయలుదేరి ఆయన ఏం చేస్తున్నాడు? వింధ్యపర్వతం ఉన్నటువంటి ప్రాంతం వైపుకి వస్తున్నాడు. ఆయన సుడిగాలులకు కింద పడిన పచ్చి వెలక్కాయలని బాగా తింటున్న ఎలుగుబంట్లు, పచ్చి వెలక్కాయలు కింద పడిపోయింటే ఆ ఎలుగుబంట్లన్నీ ఆ వెలక్కాయలు తింటూ, పుల్లవి తింటే పళ్ళు పులిపెక్కుతాయి కదా, అందువల్ల పులిపెక్కిన దంతాలతో దుమదుమలు ఆడుతున్నాయి. ఆ పులుపు ఎక్కువైపోయింది వాళ్ళు. రకరకాల ధ్వనులతో వృక్షాలతో ఎంతో రమ్యంగా, ఎంత హాయిగా ఆనందంగా కనిపిస్తున్నటువంటి ఆ ప్రకృతిలో అగస్త్యునిలో ఎలాంటి పారవస్యం కనిపించలేదు. ఒక్కోసారి ఏమవుతుంది, ఇద్దరు ముగ్గురు కలిసి వెళ్తున్నాం అనుకోండి, 10 మంది ఒక కొండ ప్రాంతానికో ఎక్కడికో కొత్త ప్రదేశానికి, వెంటనే ఇందులో ఒక్కొక్కడు హుషారుగా ఉన్నటువంటి వాళ్ళందరూ ఏం చేస్తారు, అబ్బా ఆ లొకేషన్ చూడండి ఎంత బాగుందో అని వెంటనే సెల్ ఫోన్ అనేది కెమెరా, అప్పటి నుంచి ఒక ఫోటో తీసుకుందాం, అబ్బా ఆ సెలయేరు చూడండి కొండ మించి ఎలా పడుతుందో, ఆ ప్రవాహం చూడండి, ఆ కొంగలు చూడండి, ఇలా ప్రతిదానికి కూడా అబ్బాయి ఈ చెట్టు ఎంత బాగుందో. ఎందుకంటే పారవశ్యానికి మనసులోనే ఆ భావన అంతా మనసులోంచి వస్తూ ఉంటుంది. కానీ ఈయన నిరాశతో ఉన్నాడు, ఇష్టం లేకుండా వస్తున్నాడు కాశీ నుంచి. మనసంతా కాశీ మీద ఉంది, కాశీ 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 అనుకుంటున్నాడు. అందువల్ల నడుచుకుంటూ వెళ్తున్నాడు. అవేం ఆనందాన్ని ఏమి ఇవ్వట్లేదు ఆయన.
ప్రకృతి అంత బాగున్నా సరే కాశీక్షేత్రమే ఆయన మనసులో కదలాడుతోంది. గంగానదిని, దండపాణి చూపించే ప్రేమను, వారణాసి అందలి కుబేరుని రూపాన్ని, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. కాశీలో చూడవలసిన ప్రదేశాల్లో మీకు లిస్టు తర్వాత అందిస్తాను వరుస వరుసగా. కుబేరుడు కాశీలో, ఆ కుబేరుని రూపాన్ని తలుచుకొని కళ్ళ వెంట నీరు కారుస్తున్నాడు పాపం. అయ్యో అనుకుంటూ బాధతోటి కళ్ళమ్మట నీళ్లు కారుతున్నాయంటే అందువల్ల కాశీని విడిచి వెళ్ళడం అంటే అంత భావనతో ఉన్నాడు ఆయన. ఆడపిల్ల పుట్టింటి నుంచి కొత్తగా పెళ్ళైనటువంటి తర్వాత అత్తారింటికి మొదటిసారిగా వెళ్ళేటప్పుడు కళ్ళ నీళ్లు పెట్టుకుంటుంది. పూర్వకాలం అలా ఉంది, ఇప్పుడు రోజుల్లో అదేమి లేదనుకోండి, చాలా తగ్గిపోయింది. కానీ ఇదివరకైతే అందరిని, చిన్నాళ్ళని, బాబాయిల్ని, వాళ్ళని వీళ్ళని అన్ని పట్టుకొని వదులుకొని భారంగా ఎక్కించేవారు. అలా భారంగా ఆయన కళ్ళమ్మటి నీళ్లు కారుతున్నాయి. కాశీలో ఉండే పంచగణపతులు, దిగ్గజ వినాయకుడు, అఘోర వినాయకుడు, సిద్ధి వినాయకుడు, కపర్ది వినాయకుడు, చింతామణి గణపతులు, 5 గణపతుల్ని దర్శించుకోవాలని అర్థమవుతోంది మరి. 5 గణపతులను ముఖ్యంగా తలుచుకున్నాడు ఆయన. దిగ్గజ వినాయకుడు, అఘోర వినాయకుడు, సిద్ధి వినాయకుడు, కపర్ది వినాయకుడు, చింతామణి గణపతులు తలుచుకుని పొగుడుతున్నాడు వాళ్ళని, ఆ గణపతుల్ని. జ్యేష్ఠాదేవిని, సౌభాగ్య సుందరీదేవిని, చిత్రకంఠాదేవిని, వికటాదేవిని, దుర్గా మహాదేవిని, విశ్వవాహనాదేవిని, సాటికా దేవతలను తలుచుకుంటూ పరవశంతో మొక్కుతున్నాడు. గుర్తొచ్చినప్పుడు మళ్ళీ ఓ నమస్కారం చేసుకుంటున్నాడు. ఆ సాక్షి గణపతి ఆయన మనసులో వెళ్ళినప్పుడు అలా నమస్కారం చేసుకుంటున్నాడు. అలా వాళ్ళందరికీ ఒక్కొక్క నమస్కారం చేసుకుంటూ అగస్త్య మహాముని తన మనస్సులో శివుని భార్య అయినటువంటి విశాలాక్షి దేవిని, అనిమ మొదలైన అష్టసిద్ధులను ప్రసాదించే అమరవృక్షాన్ని, కాశీలో అమరవృక్షం అనే ఒక వృక్షం ఉంటుందిట. అనిమ మహిమ మొదలైన సిద్ధులు ప్రసాదించేటువంటి అమరవృక్షాన్ని, ముక్తిని ప్రసాదించే మణికర్ణికను మనసారా స్మరించుకుంటూ నమస్కరించుకుంటూ వెళ్తున్నాడు. కాశీకి దూరమైనటువంటి హృదయ వేదనను కొంతైనా తగ్గించుకోవడానికి కొంచెం భగవద్గీత ఉపనిషత్తుల్లో ఉండే కొన్ని అంశాలను గుర్తు చేసుకుంటున్నాడు. ఒక్కోసారి అది మర్చిపోవడానికి ఏం చేస్తాం, ఇంకొకటి ఏదో చేస్తాం. కాస్త ఏదో ఇది చదువుదాం, ఈ పుస్తకం చదువుతాం, కాలక్షేపం అదే అదే గుర్తొస్తోందని చెప్పేసి కాసేపు అలా గుడికి వెళ్ళొచ్చాను, ఆయనతో మాట్లాడుతూ కాలం టైం తెలియదు అంటూ ఉంటాం కదా. ఈయన భగవద్గీతలో శ్లోకాలు, ఉపనిషత్తుల్లో శ్లోకాలు గుర్తు చేసుకుంటూ మనస్సుని ఇటువైపు మళ్లించే ప్రయత్నం చేస్తున్నట్ట. వింధ్య పర్వత ప్రాంతంలోకి వచ్చేసాడు. లోపాముద్రాదేవి ఆవిడ చాలా సుకుమారి. ఆవిడ పాపం ఆవిడ నడుచుకుంటూ వస్తూ ఉంటే కాళ్ళకి చెప్పులు లేకుండా ఆ అడవిలో నడిచి వస్తూ ఉంటే ఆమె యొక్క తేజస్సు, పాతివ్రత్యం అనేటువంటి శక్తి ఉంది ఆవిడ దగ్గర. పాతివ్రత్య తేజస్సు ప్రకాశిస్తోంది. ఒక మనిషి ముఖములో face is the index of the mind అన్నారు ఇంగ్లీష్లో. అంటే మన మనసులో ఉన్నటువంటి దానికి మన ముఖమే ప్రతిబింబము, ప్రతిరూపము. మనసులో ఏముందో అది ముఖంలో ప్రతిబింబిస్తుంది అంటారు. అంటే ఆవిడ పాతివ్రత్య శక్తి ఉంది, ఆ తేజస్సు కనపడుతోంది ఆవిడలో. చూస్తుంటే అర్థమైపోతుంది కదండి అంటాం ఒక్కొక్కసారి. అందువల్ల ఆ తేజస్సు ఆవిడలో కనపడుతోంది. పార్వతి, లక్ష్మీదేవి, సరస్వతుల రూపమే అన్నట్టుగా కనిపిస్తోంది, త్రిమాతా రూపంగా కనిపిస్తోంది ఆవిడ. వనదేవతలు అక్కడ చెట్ల రూపంలో ఉండేటువంటి వనదేవతలు అందరూ ఆమెను ఆశ్చర్యం చూస్తూ, అమ్మో లోపాముద్రాదేవి వచ్చిందా, మహాపతివ్రత అని అలా భక్తితో నమస్కారం చేసుకుంటున్నాయి ఆవిడ. ప్రకృతిలో అంతరంగంగా ప్రకృతిని చూడగలిగితే ప్రకృతి ఎంత గొప్పదో అర్థమవుతుంది. అందులో ప్రకృతి పరవశి ఆవిడ వచ్చినందుకు చాలా సంతోషిస్తోందిట. అయ్యో అని బాధపడుతూ కాలినడకన ఈ రాళ్ళవి గుచ్చుకుంటున్నాయి ఆవిడికి, సుకుమారమైన పాదాలు కొని అయ్యో అని బాధపడుతూ మాటి మాటికి నమస్కారం చేసుకుంటున్నాడు. అగస్త్య మహాముని ఆవిడ్ని చూసి పాపం ఒక్కోసారి కాళ్ళు ఇలా నొక్కినప్పుడు కొంచెం ఇలా అనుకుంటోంది అనుకోండి ఆవిడ, అయ్యో అని చూస్తున్నాడు, అయ్యో అయ్యో అనుకున్న ఆవిడని చూసి వీడిని కూడా నేను బాధ పెడుతున్నాను, నేను చేసినటువంటి పని వల్ల నా భార్య కూడా బాధను అనుభవిస్తోంది అనుకుంటూ పూర్వజన్మలో ఏ ఘోర పాపము చేశానో కాశీని విడిచి అడవికి రావలసి వచ్చింది. అనేక ప్రాణులు హాయిగా కాశీలో జీవిస్తూ ముక్తిని పొందుతున్నాయి, కానీ నాకు స్థానం లేకుండా పోయింది. అనేక ప్రాణులు, చీమలు, మేకలు, కుక్కలు, ఎలకలు, పిల్లులు ఇలాంటివి కూడా ముక్తిని పొందుతున్నాయి కదా కాశీలో నివసిస్తూ. నాకు చిన్న స్థానం, ఏదో మూల ఒక చిన్న స్థానం లేకుండా ఖాళీ చేసేయవలసి వచ్చేసింది. పుణ్యములు రాశిగా పేరు పొందిన కాశీలో స్థిర నివాసం ఏర్పాటు చేసుకుని హాయిగా జీవిస్తున్న నేను భార్యతో కలిసి అడవులలో సంచరించవలసి వచ్చింది అనుకున్నాను. అసలు దీనికి అంతటికే కారణం ఏమిటి అనుకుంటూ ఉంటాం ఒక్కొక్కసారి, అలా చేయవలసి, అలా చేయకుండా ఉండవలసింది. గతంలో ఈయన వాతాపి ఇల్వలుడు అనేటువంటి రాక్షసుల్ని గర్వం అణిచేశాడు. లోకానికంతటికీ బాధ కలిగిస్తున్నటువంటి వాళ్ళ గర్వాన్ని అణిచేశాడు. అలాగే గర్వముతో విర్రవీగుతున్న నహుషుడు అనేటువంటి వాడు ఇంద్ర పదవి పొందితే అతన్ని ఒక్క ఓంకారంతో భూమి మీద పడి పాములా బతికేటట్టుగా చేశాడు. అంత శక్తి సంపన్నుడు.
అలాంటివి చేయడం వల్ల అందరికీ తెలిసిపోయింది ఈయన ఎంత గొప్పవాడు. అలా చేయడం వల్ల ఏమైంది, ఇప్పుడు ఈ పనికి ఈయన్ని పంపించి కాశీ నుంచి బయటికి పంపిస్తున్నారు, ఈ పని చేయగలడు అని చెప్పేసి. అందువల్ల అలాంటివి ఎందుకు చేయవలసి వచ్చింది? నేను చేసినటువంటి నా ఘనకార్యాల ప్రభావమే నన్ను కాశీకి దూరం చేసింది. అంతే కదండి. మరి ఒక్కోసారి ఒక ఆయన ఒక గుడికి ఒక 10 లక్షల విరాళం ఇచ్చాడనుకోండి, ఇంకో గుడి కడుతున్నప్పుడు అందరి దృష్టి ఎవరి మీద ఉంటుంది? ఆయన మీదే ఉంటుందిగా. మరి మీరే కట్టాలండి ఈ గుడి కూడా ఆ గుడిలాగే అని మొదలెడతారు. ఎంతో కొంత 2 లక్షలు 3 లక్షలు అయినా ఇవ్వాల్సి వస్తుంది. అందులో ఒక 2-3 పనులు చేశారంటే మళ్ళీ వాళ్ళ చుట్టూనే వెళ్ళిపోతారు. ఓ డొనేషన్ ఇవ్వడం మొదలు పెట్టాడనుకోండి ఒక ఆయన, వెంటనే డొనేషన్ కార్యక్రమం అనగానే ఆయన దగ్గరికి వెళ్ళిపోతారు. ఫస్ట్ మీరే అండి అంటారు, లేకపోతే ఫస్ట్ ఆయన చేత రాయించేస్తారు. ఇంకా ఆయన కూడా ఇవ్వడం అలవాటు అవుతుంది. అందువల్ల కొన్ని మంచివి ఉంటాయి, కొన్ని చెడ్డవి ఉంటాయి, ఇంక ఇచ్చుకుంటూ పోవడమే తప్పదు. అలా ఈయన అనుకుంటున్నాడు, నేను అలా చేయడం వల్లే నన్ను కాశీకి దూరం చేసింది కదా. శివ శివ హర హర నీలకంఠ అని పదే పదే శివనామాలు వస్తూ మళ్ళీ కన్నీరు కారుస్తున్నాడు ఆయన. కన్నీరు ఆగట్లేదు ఆయనకి. మరలా కాశీని ఎప్పుడు చూస్తానో, అసలు చూడగలుగుతానో లేదో, చూసే యోగ్యత ఉందో లేదో, లోకపావని గంగని, ముక్తి మండపాన్ని, విశ్వేశ్వర స్వామిని, దుర్గా మహాదేవిని మళ్ళీ ఎంత కాలానికి చూడగలుగుతానో, కన్నులు కలువు తీరేలా, కన్నులకి కరువు తీరేలా ఆ దుంతి గణపతిని, కాలభైరవుణ్ణి, కుమారస్వామిని ఎప్పుడు చూస్తాను అంటూ ముందుకు సాగుతున్నాడు. ఒకవైపు అంటే ఒక ప్రయత్నంలో ముందుకు వెళ్తున్నాను. మీ అందరి ప్రోత్సాహమే ఈ కార్యక్రమానికి ఒక ఉత్సాహము, ఒక చైతన్యము అని చెప్తూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి చూడమని చెప్పండి. సంఖ్య చాలా తక్కువ మంది చూస్తున్నారు, ఇంకా సంఖ్య పెరగవలసిన అవసరం ఉంది. తర్వాత తర్వాత రోజుల్లో చూస్తారా నమ్మకం ఉంది. లేకపోతే పరమేశ్వరుడి ఈ సంకల్పం పెట్టడు కదా. అందువల్ల మళ్ళీ రేపటి రోజు ఇక్కడ.